శని త్రయోదశి రోజున ఇప్పుడు చెప్పినట్టుగా కానీ చేసినట్లయితే వారి జోలికి శనీశ్వరుడు అస్సలు రాడు. అసలు శనీశ్వరుడు మన జోలికి రాకుండా ఉండాలి అంటే ఏం చేయాలో ఇప్పుడు చూద్దాం. విలంబి నామ సంవత్సరంలోనే రాబోతున్నటువంటి చివరి శని త్రయోదశి రోజున రేపు February రెండవ తేదీ రోజున వస్తుంది. ఈ రోజున శని త్రయోదశి తిథి రాత్రి తొమ్మిది గంటల యాభై రెండు నిమిషాల వరకు కూడా ఉంటుంది. అంటే సూర్యాస్తమయం దాటిన తర్వాత కూడా ఆరు గడియల వరకు కూడా త్రయోదశి తిథి ఉంటుంది. ముఖ్యంగా ముఖ్యమైనటువంటి వ్రతాన్ని అంటే శని త్రయోదశి వ్రతాన్ని ప్రారంభించడానికి రేపు అనుకూలమైన రోజు. ముఖ్యంగా శని త్రయోదశి వ్రతాన్ని ఏ ఈ సంవత్సరంలో వచ్చేటువంటి ఏ రోజు అయితే శని త్రయోదశి ఉంటుందో ఆ రోజున సూర్యాస్తమయం దాటిన తర్వాత కూడా ఆరు గడియల వరకు త్రయోదశి తిథి ఉంటుందో అలా వస్తున్నటువంటి ప్రతి రోజున కూడా ఉపవాసం ఉండటం ఇంకా శని త్రయోదశి దీక్షను చేసుకోవడానికి అనుకూలమైన రోజులు. ముఖ్యంగా రేపు రాబోతున్నటువంటి శని త్రయోదశి రోజు చాలా అరుదైన రోజు. అందుకే రేపు ముఖ్యంగా ఎవరైతే ఆంజనేయ స్వామి దగ్గర హనుమాన్ చాలీసాను కనీసం మూడు సార్లు అయినా పఠిస్తారో వారి జోలికి శనీశ్వరుడు అస్సలు రాడు. ముఖ్యంగా పురాణాలు చెప్తున్న దాని ప్రకారం ఒకానొక సందర్భంలో శనీశ్వరుడు ఆంజనేయ స్వామికి మాటిస్తారు. ఎవరైతే ఆంజనేయ స్వామిని పూజించుతారో, ఆంజనేయ స్వామిని దైవంగా భావించి భక్తి శ్రద్ధలతో కొలుస్తారో, ఇంకా ఆంజనేయ స్వామి హనుమాన్ చాలీసాను పఠించి ఆంజనేయ స్వామికి తమలపాకులతో చందనాన్ని పెట్టిస్తారో వారి జోలికి శనీశ్వరుడు అస్సలు రాను అని ఆంజనేయ స్వామికి వాగ్దానం చేసినట్టుగా పురాణాలు చెప్తున్నాయి. అందుకే శనీశ్వరునికి ఎంతో ప్రీతికరమైన చాలా ముఖ్యమైనటువంటి రేపటి శని త్రయోదశి రోజున ఆంజనేయ స్వామికి చందనాన్ని పెట్టించి హనుమాన్ చాలీసాను కనీసం మూడు సార్ల కన్నా ఎక్కువగా పఠించినట్లయితే వారికి శనీశ్వరుని యొక్క అనుకూలమైనటువంటి ప్రభావం అనేది కలుగుతుంది. ముఖ్యంగా శనీశ్వరుడు వారి జోలికి అస్సలు రాడు. మన పురాణాలలో ప్రతి సమస్యకు సంబంధించి కూడా పరిష్కారం చెప్పబడింది. ముఖ్యంగా శనిగ్రహం మన మీద ఎంత ప్రతికూల ప్రభావాన్ని చూపిస్తాడో అంతే మేర మనకు పరిష్కారాన్ని కూడా చెప్తాడు.
ప్రతి నెల మరియు ప్రతి వారం మీ రాశి ఫలాలు, మీరు చేయాల్సిన పరిహారాలు తెలుసుకోవడం కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.